మన ఆడవాళ్ళందరికీ కిచెన్లో ఎంతో బాగా ఉపయోగపడే మంచి అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Hi friends, welcome to my channel. నేను వచ్చేసి ఫ్లిప్కార్ట్ కిచెన్ సెల్ఫ్ కవర్ రోల్ అయితే తీసుకున్నాను.
లో
ఇది కూడా మనకి 10 మీటర్స్ అయితే వచ్చేసింది. బయట 1 మీటర్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మనకి 200 వరకు అయితే ఛార్జ్ చేస్తారు. కానీ ఫ్లిప్కార్ట్లో 10 మీటర్స్ మనకి 300లో అయితే వచ్చేస్తుంది. నేనైతే ఆఫర్లో తీసుకున్నాను, 274 రూపీస్కే తీసుకున్నాను అనమాట. మనం కిచెన్లో పేపర్లు అవి వేస్తుంటాం, కానీ అవి త్వరగా పాడైపోతాయి, చిరిగిపోతాయి. కానీ ఈ మ్యాట్ అలా కాదనమాట. మనకి చాలా స్టిఫ్గా స్ట్రాంగ్గా అయితే ఉంది. ఇది మన చేత్తో చింపితే చిరగదనమాట. ఏదైనా కత్తెరతో కట్ చేస్తేనే ఇది అనేది మనకి కట్ అవుతుంది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చూడండి సెల్ఫ్లో అయితే వేసాను, మీకు అయితే చూపిస్తున్నాను. మనకి ఇది కిచెన్లో వేస్తాం కాబట్టి ఆయిల్ మరకలు కానీ లేకపోతే వాటర్ పడినా లేకపోతే ఏ పచ్చడి మరకలైనా పడినా సరే మనం ఈజీగా రిమూవ్ అదే చేసుకోవచ్చు.
ఎందుకు
ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. ఇది కిచెన్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. త్వరలో మనకి చాలా మంది క్లీనింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఈ ఐటమ్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దీని లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, లేదా డైరెక్ట్గా రీల్ నాకైతే షేర్ చేయండి. Thank you for watching.